కోవూరు మండల కేంద్రంలో గల పచ్చిపాల రామనాథమ్మ బాలికల ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులుగా పనిచేస్తూ జూన్ 30వ తేదీ ఉద్యోగ విరమణ చేసిన నరసింహమూర్తి గారికి ఈ రోజు ఆ పాఠశాలలో అక్కడ పనిచేస్తున్న ఉపాధ్యాయులు, విద్యార్థులు ఆత్మీయ సన్మానం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కోవూరు మాజీ జెడ్పీటీసీ సభ్యులు చేజర్ల వెంకటేశ్వరరెడ్డి, వైసీపీ నాయకులు నిరంజన్ బాబురెడ్డి, నరసింహారెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రధాన ఉపాధ్యాయులు నరసింహమూర్తి కృషి ఫలితంగా గత 7 సంవత్సరాలలో అనేక మంది విద్యార్థినులు 10వ తరగతిలో మంచి ఫలితాలు సాధించడమే కాకుండా రాష్ట్ర, జాతీయ స్థాయిలో కూడా అనేక బహుమతులు పొంది ఈ పాఠశాలకు మంచి పేరు తెచ్చారని అన్నారు. ఈ రోజు ఉద్యోగ విరమణ చేసిన నరసింహమూర్తి గారు భవిష్యత్తులో కూడా ఈ పాఠశాల విద్యార్థుల కోసం తమ సేవలు అందించాలని కోరుకుంటూ నరసింహమూర్తి గారి శేష జీవితం సంతోషంగా గడపాలని కోరుకుంటున్నామని అన్నారు. ఈ సందర్భంగా నరసింహమూర్తి గారిని వివిధ స్కూల్ ప్రిన్సిపల్స్, ముఖ్య అతిథులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ సిబ్బంది, బాలికలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇక్కడికి విచ్చేసిన విద్యార్థులందరూ కూడా నా శుభాశీస్సులు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇందాక మనవాళ్ళు చెప్పినట్టుగా నరసింహమూర్తి గారు ఇక్కడ రిటైర్డ్ అయ్యాడు అని అంటే వాస్తవంగా మాకందరూ కూడా చాలా బాధగా ఉంది. ఎందుకంటే ముఖ్యంగా దాదాపు 40 మంది ఉపాధ్యాయ, ఉపాధ్యాయేతర సిబ్బంది, వాళ్ళు ఎక్కువగా మహిళలు, వాళ్ళందరినీ కూడా ఒక కుటుంబ సభ్యుల మాదిరిగా చూసుకుంటూ ఎటువంటి పొరపొచ్చాలు రాకుండా కూడా ఈ స్కూల్ని నడిపి, అదేవిధంగా ప్రతి విద్యార్థి కూడా ఉన్నత మార్కులు తెచ్చుకొని మన స్కూల్కి మంచి పేరు తేవాలని చెప్పి నిరంతరం ఆయన తపిస్తూ తోటి ఉపాధ్యాయులని అందరినీ కూడా వాళ్ళు కూడా ప్రైవేట్ క్లాసులు కూడా చెప్పే విధంగా కూడా వాళ్ళందరినీ ప్రోత్సహించి ఈడ మంచి ఉత్తీర్ణత శాతం తీసుకొచ్చిన నరసింహమూర్తి గారు రిటైర్ అవుతున్నారంటే మేమే కాదు, విద్యార్థుల తల్లిదండ్రులు కూడా సంతోషంగా అయితే లేరు. కానీ చట్ట ప్రకారంగా ఒక సర్వీస్ అయిపోయిన తర్వాత రిటైర్డ్ అవటం అనేది సహజం కాబట్టి రాబోయే హెడ్ మాస్టర్లు కానీ వాళ్ళందరూ కూడా మీరు ఈ స్కూలు అభివృద్ధికి చేసిన కృషికి గుర్తుపెట్టుకొని మీ అడుగుజాడల్లో నడిస్తే ఈ స్కూలు
మాట్లాడుతూ ఉన్నారు. శబ్దం రాకూడదు చెప్తున్నా. అక్కడ మాట్లాడుతున్నారు, ఇక్కడ మాట్లాడుతున్నారు.
సైలెన్స్. నాకైతే నేను 10 సంవత్సరాలు అయిందో ఎన్ని సంవత్సరాలు అయిందో కానీ మా నరసింహమూర్తి సార్ గారు ఇక్కడి నుంచి రిటైర్డ్ వెళ్తుంటే చాలా బాధగా ఉంది, మామూలు బాధ కాదు. ఎందుకంటే గత 5 ఇయర్స్గా ప్రతిరోజు ఇక్కడ నిరంజన్ బాబు రెడ్డి గారు, నరసింహారెడ్డి గారు, మేమందరం కూడా ప్రతి అణు అణువు దీన్ని పరిశీలిస్తూ దీనికి ఏం కావాలా, ఇంకా మనం ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటే మేము రూపాయి అనుకుంటే 10 రూపాయలు పెట్టిస్తారు. గీతామాధురి, దేవిక హెడ్ మాస్టర్ గారు గీరుతుంటారు, అది చేయించాలి, ఇంకేదో కొరవ ఉంది అక్కడ, ఒక డయాస్ చేయమని అడుగుతా ఉన్నారు. ఈ డయాస్ని అప్పుడు దాదాపు 40 ఇయర్స్ బ్యాక్.
అంత తపన, పిల్లల్ని బాగా చదివించాలి, స్టేట్లో ర్యాంక్ తీసుకురావాలని, జిల్లాలో ర్యాంక్ తీసుకురావాలని రాత్రి పగళ్ళు కష్టపడేవాడు. నేను 2006లో సర్పంచ్ అయిన తర్వాత ఇద్దరు ముగ్గురు లేడీస్ ఉన్నారు హెడ్ మాస్టర్లుగా, వాళ్ళు కూడా కృషి చేశారు. కానీ మన నరసింహమూర్తి అంత సార్ అంత కృషి వాళ్ళకంత అవలంబించలేదు. ఎందుకంటే 9, 8:45, 8:30 కల్లా స్కూల్లో ఉండేవాడు. పిల్లల మీద తాపత్రయం, చదివించాలి, మన స్కూల్కి మంచి పేరు తేవాలి, జిల్లాలో మంచి పేరు తేవాలి, రాష్ట్రంలో మంచి పేరు తేవాలని తపన పడేవాడు.